ఇదిగో అమ్మాయ్, సుఖీభవ. నీకొక పదహారేళ్ళొచ్చాయా? అయితే నీ చుట్టూ ఉన్న లోకానికి అద్భుతమైన కొత్త కళ వచ్చినట్టే. ఇంకొంచెం పెరిగిన నీలోని కొత్త తేజస్సుకి విజ్ఞానం, సంస్కారం తోడయ్యి ఎంత ముద్దొస్తున్నావో, నిన్ను కన్నవాళ్ళు మురిసిపోయేట్టు. ఇరవయ్యో ఏట చదువుల సరస్వతిలా ఎన్నో కలల్ని దాచుకున్న కలువ పువ్వులా నీ ఉనికి ఎంతమందికి ఆదర్శంగా నిలుస్తుందో, నీ జీవితానికి ఈ దశే కదా తొలిమెట్టు. నీకంటూ సరిపోయే ఒక ఉపాధి ఏర్పరచుకున్నావా? అయితే ఇక నీ పెద్దలు, నువ్వు వివాహానికై నీ జీవిత భాగస్వామి వేటలో పడ్డట్టే. ఎందుకంటే వివాహం నీలో పరిపూర్ణతని కలిగిస్తుందని, నీకోసం ఒక పురుషోత్తముడు, అతని వంశం ఎదురుచూస్తున్నారని నీకు అర్థమైనట్టే. ఆగాగు, మరి ఆ పెళ్ళికొడుకు వాళ్ళ ఆలోచనలేంటి తెలుసా నీకు? శివపార్వతులను ఆదర్శంగా తీసుకుని నీవు వాళ్ళ అబ్బాయిలో సగభాగమని గౌరవిస్తారా? లేక లక్ష్మీదేవిలాగా నీవు వారి ఇంటికి వచ్చిన వేళ విష్ణుదేవునిలాగా గుండెల్లో పెట్టుకునే తమ అబ్బాయికి నిత్యం పాదసేవ చేసే సాత్వి కోసం చూస్తున్నారో నీకు తెలుసా ఆ లోగుట్టు? ఏదేమైనా అప్పటి నీ మానసిక సంసిద్ధత, నీ పెద్దలు, మిత్రులు సలహాలు నీ పెళ్ళికి అంకురార్పణ చేస్తాయి. మరి పెళ్ళంటే నూరేళ్ల పంట కాదేంటి? పెళ్ళయిందా? శుభం. ఇక ఉండనే ఉంటాయి ఎన్నో మంచి సమయాలు, కొన్ని ఒకరినొకరు అర్థం చేసుకునే సమయాలు, మంచి కోసం రాజీ పడే రోజులు, పట్టు విడుపులు, అలాగే సంసార సాగరంలో ఆటుపోట్లు. అయితే నీకు నిజంగా విలువ ఇచ్చే చోట, నీ మనసులో భావాల్ని సహృదయంతో వినే చోట, గౌరవం దక్కే చోట మాత్రమే నీ తప్పు లేకపోయినా ఒక అడుగు తగ్గితే తప్పు లేనట్టే. కానీ ఇవి ఏవీ లేని చోటు ఎప్పటికీ ఉండకు. నీ ఆత్మాభిమానంపై ఒట్టు. పర్లేదు, నీకేంటి, ఎప్పటికీ నువ్వు శక్తివే. నువ్వే దుర్గవై ఏర్పరచుకో నీ చుట్టూ ఈసారి ఒక దుర్భేద్యమైన కోటలాంటి జీవితం. నీ జీవిత సాఫల్యానికి ఇది మలిమెట్టు. సుఖీభవ.